ఈ చిట్టి చిట్టి గారెలను చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక 2 లేత సొరకాయలను తీసుకొని మంచిగా పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. 10 నుండి 15 పచ్చిమిర్చి వరకు కూడా వేసుకొని ఒక వెల్లుల్లిని, కొంచెం జీలకర్రను, కాస్త ఉప్పును వేసుకొని
మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక వెడల్పు గిన్నెలోకి వేసుకుని
ఒక కప్పు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, ఒక కప్పు నువ్వులు, హాఫ్ కప్పు శనగపప్పు, ఒక కప్పు వరకు కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత బియ్యం పిండిని తీసుకుని వాటర్ ఏం యాడ్ చేయకుండా సొరకాయ గుజ్జుకు తగినంత పిండి మాత్రమే కలుపుకొని ముద్దలాగా చేసుకొని పెట్టుకోవాలి.
తర్వాత
తర్వాత మంచిగా ఒక కవర్ తీసుకొని దానికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని ముద్దలు చేసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అప్పలాగా ఒత్తుకొని వేసుకోండి. ఇందులో ఆనియన్స్ యాడ్ చేసే వీడియో క్లిప్ నా దగ్గర మిస్ అయింది. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇందులో హోల్ పెట్టుకోవడం వల్ల గార మంచిగా కాలుతుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకొని నిదానంగా అటు ఇటు తిప్పుతూ మంచిగా కాల్చుకోండి. సొరకాయలో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే పిండిలో మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు.
సొరకాయ.
సొరకాయ గారెలను బాగా ఎర్రగా కాల్చుకోవడం కన్నా కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా కరకర కాకుండా కొంచెం మెత్తగా తింటే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.